సత్యయుగంలో జరిగింది. అది గుర్తుపెట్టుకోవాలి. ఈ చరిత్రకి సత్యమే ఆధానము, ఆధారం. వరం ఇస్తాడనుకున్నారు కానీ ఇట్లాంటి లిటిగేషన్స్తో ఇస్తాడంటే ఆయన కూడా కొంచెం అనుమానపడ్డారు. ఈయన మృకండు పరమేశ్వరుడితో ఏదో మాట్లాడబోతున్నాడు. మరుద్వతి ఏమండోయ్ ఉండండి, ఇలా రండి అని ఇంటాయన చేయబట్టి వెనక్కి తీసుకెళ్ళిపోయింది. పరమేశ్వరుడు ఆశ్చర్యపోయినాడు, ఏంటి ఎదురుగా నేను ఇంతటి వాడిని ఉంటే ధైర్యంగా మొగుడిని వెనక్కి తీసుకెళ్ళింది అని. అమ్మవారు చూసింది ఈయన వైపు, ఏంటే ఆ లుక్సు అన్నాడు ఆయన. ఏం లేదండి, మన పెళ్ళయి ఎన్ని లక్షల కోట్ల సంవత్సరాలు అయి ఉంటాయి అని అడిగింది అమ్మవారు. ఇప్పుడు ఆ భయానక దృశ్యాన్ని ఎందుకు గుర్తు తెస్తావు పార్వతి? అంటే హ్యాపీ డేస్ అంటే ఏమిటి అని అడిగిందిట పెళ్ళాం మొగుణ్ణి. ఇప్పుడు ఎందుకే వదిలేసాయి, చెప్పాల్సిందే అని అనిందిట. ఏం లేదే, పెళ్ళికి ముందు నావి, పెళ్ళి తర్వాత నీవి, అంతేగా. మన ఈ మధ్య ఈ ఫేస్బుక్ వచ్చిన తర్వాత తెలివితేటలు బాగా పెరిగినాయి జనాలకి. ప్రాస పెట్టి కొడుతున్నారు. ఎవడో పాపం పెళ్లి డేట యానివర్సరీ, ఈరోజు మా వివాహ మహోత్సవ శుభాకాంక్షలు అందజేయండి అని వాడు పెట్టాడు. ఏదో బెస్ట్ విషెస్ పెట్టచ్చుగా. ఒకడు పెట్టాడు, మీ వ్యక్తిగత సమస్యలు ఇక్కడ ప్రస్తావించవద్దు అని పెట్టాడు. ఇంకేమంటాం చూడండి. ఎందుకు అడిగావని అడిగాట పరమేశ్వరుడు. ఏనాడైనా మన ఇప్పటి జీ ఇప్పటి వరకు జరిగిన ఈ లైఫ్ స్టైల్లో ఒక్క నిమిషమైనా మీరు అట్లా ప్రైవసీ పాటించారా? బతుకు మొత్తం బజారు పాలే. ఆ కైలాసానికి కాంపౌండ్ వాలే లేదుట. కాంపౌండ్ వాళ్ళు ఉంటేగా మెయిన్ ఎంట్రన్సు, ఎగ్జిట్, వెనకాల దోవ, ఎవడెప్పుడైనా రావచ్చు, ఎలా అయినా రావచ్చు. అది వాళ్ళు చూడండి, ఎదురుగా మనం ఆది దంపతులు ఉన్నప్పటికీ భార్యాభర్తల విషయం గుట్టుగా ఉంచుకోవాలి కాబట్టి వెనక్కి వెళ్ళారు. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు, ఎందుకు తగలైనా ఎప్పుడైనా మీరు పాటించారా అని అడిగింది అమ్మవారు. గో ఇప్పుడు అవన్నీ ఎందుకు వదిలేశాయి, నా నాలెడ్జ్ తెలిసేగా నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు అడుగుతావేంటి అన్నాడు ఆయన. అందుకే పాపం ఆయన ఎప్పటికప్పుడు ఆవిడ ముందు చెప్పేసుకుంటుంటాడు. ఇప్పుడు తిప్పలు ఉండవు, లేకపోతే కొంప కొల్లేరవుతుంది. అనవసరంగా నన్ను చూసుకోవటానికి అభిషేక్ బచ్చన్ వచ్చాడు, ఆ తలుపు తీసేటప్పటికల్లా ఈ ఐరన్ లెగ్ శాస్త్రి నువ్వు తగిలావు, వాడికి కాలుతుంది. పాపిష్టి వాడు ముప్పై ఏళ్ల నుంచి పడుతున్నాడు ఆ కుంపటిని ఒళ్ళో కట్టుకొని. ఆ చివరికి తెగించి నాకు వచ్చింది ఐశ్వర్యారాయ్, తలుపు తీసేటప్పటికల్లా తగిలింది కల్పనారాయ్ అన్నాడు వాడు. అయిపోలా. అందుకనే పాపం పరమేశ్వరుడు ఎప్పటికప్పుడు ఆయన ఒప్పేసుకుంటుంటాడు, తిప్పలు ఉండవని ఆయన తెలుసు, how to deal అని.
కొద్దిసేపు వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకున్నారు. దగ్గరికి వచ్చారు. ఏమయ్యా నువ్వు రావటం లేట్ అయితే మావిడ మరబట్టేస్తున్నది నన్ను, మీరు వెనక్కి వెళ్ళటం ఏమిటి, మావిడ నన్ను రాల్చటం ఏమిటి? అంతేగా వియ్యాల వారు వియ్యాల వారు పోట్లాడుకుని వంటవాడి మీద ప్రమాణాలు చేసినట్టుగా ఇంతకీ ఏం కావాలి అన్నాడు. ఓ మహేశ్వర, బిలహరి అని చెప్తారు. ఓ మహేశ్వర సంధియముందెడందము అయిన కానిండు గుణహీనుడై చిరాయువైన పుత్రుని కన్నా. దుర్మార్గుడైన కొడుకు మాకెందుకండి? కొడుకులు లేరు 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 అని ఏడుస్తాం. వాడు పుడతాడు, రోజుకో నరకం చూపిస్తుంటాడు. ఈ పాపిష్టి వాడిని అనవసరంగా పుట్టించామని అప్పుడు ఏడుస్తారు. అట్లాంటి వాడు మాకొద్దు. కులములోన ఒక్క గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత. మంచివాడన్నావే, పదహారేళ్లవాడు, వాణ్ణే మాకివ్వవయ్యా, ఆ రెండో సంతానమే మాకివ్వు చాలు, ఈ దుర్మార్గుడు మాకొద్దు అన్నాడు. వాహనం మీద కూర్చున్నదమ్మవారు. మరుద్వతి అక్కడికి వెళ్ళింది. ఈవిడ్ని చూడగానే ఆవిడ గబుక్కుని దిగింది వాహనం. ఇక పరమేశ్వరుడికి అర్థమైపోయింది, ఇంటిది ఇప్పుడప్పుడే రాదు. అంతేగా పాపం మొన్న శ్రావణ మాసం అంతా ఆయన వెతికాట, ఈవిడ కోసం పేపర్ స్టేట్మెంట్లు కూడా ఇచ్చాట. బలానా మా ఇల్లాలు తప్పిపోయింది, కాళ్లకు గజ్జెలు, గొల్లెపు గొలుసులు, కడియాలు, చేతులకి బాగా దండ వంకీలు, మెళ్ళో మంచి మంచి నగలు, నత్తు బేసర అన్నీ పెట్టుకొని ఉంటుంది, ఇంత బొట్టు పెట్టుకొని ఉంటుంది, దాని పేరు పార్వతి, ఎక్కడున్నా ఉంటే పంపించండి పైకి. వెంటనే జిఆర్టీ నుంచి మెసేజ్ వెళ్ళింది, ఇప్పుడే మీ ఆవిడ ఓ పది లక్షలకి నగలు కొని మీ క్రెడిట్ కార్డే గోకి వెళ్ళిందండి అన్నారు. ఒరే నంది, నాన్నగారు నా కార్డు ఎప్పుడూ అయిపోయిందండి. ఒరే భృంగి, అది నాదై మూడు నెలలు అయిందండి, ఉగాదికే అమ్మగారు నా కార్డు వాడేశారు, శ్రీరామనవమి వాళ్ళ అన్నయ్య పండగని వాడి కార్డు వాడేశారు, శ్రావణ మాసం స్పెషల్ అని ఇప్పుడు మీ కార్డు వాడుతున్నారు. శ్రావణ మాసం ఏమిటి స్పెషల్ అన్నారు? మగవాళ్ళకి శనగలు, ఆడవాళ్ళకి నగలు, అంతే స్పెషల్. అంతే. వీళ్ళ శనగలు తింటూ ఉంటారు, వాళ్ళు నగలు కొనుక్కొస్తూ ఉంటారు. ఏ ఏ ఖాళీ ఉండదు, ఏ హౌసు ఖాళీ ఉండదు. జిఆర్టీ బొమ్మన గొమ్మన అన్నీ. గబుక్కుని దిగింది. కొంచెం దూరం వెళ్ళిపోయినారు వీళ్ళిద్దరూ. పరమేశ్వరుడు రెండు కళ్ళతో మృకండుని చూస్తున్నాడు, మూడో కంటితో పుస్తకెట్టిన దాన్ని చూస్తున్నాడు. ఇదేదో మాట్లాడుతున్నాడు. మొత్తానికి కొంప కొల్లేరు జగిందేది పైకి వచ్చేట్టుగా లేదు. అక్కడికి వెళ్ళి అమ్మవారు చేయబట్టుకుని మరుద్వతి దుఃఖపడ్డది. ఎందుకమ్మా ఏడుస్తున్నావని అడిగింది. అమ్మా, ఘనదారిద్ర్యముననుభవింపవచ్చు గాని పుత్రశోకమలవి కాదనుమా. మాతా దుఃఖం షాణ్మాసం, పితా దుఃఖం తు వత్సరం, భార్యా దుఃఖం పునఃభార్య, పుత్ర దుఃఖం నిరంతరం అని చెప్పింది ధర్మశాస్త్రం. తల్లి పోతే ఆరు నెలలు దుఃఖం ఉంటుంది, తండ్రి పోతే ఓ సంవత్సర కాలం ఉంటుంది, పెళ్ళాం పోతే కొత్తది వచ్చేంత వరకు ఏడుస్తుంటాడు, పిల్లలు పోతే అంతరాత్మలు సైతం క్షోభిస్తాయి. ఆ దుఃఖం అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది, మిగతా వాళ్ళకి తెలియదు. నీ భర్త నా భర్తకు అలాంటి వరమిస్తుంటే లోకాల కన్న తల్లివి ఆడదానివమ్మా, ఆడవాళ్ల బాధ మగవాళ్లకేమర్థమవుతుంది, నువ్వు చెప్పలేవా అని అడిగింది తండ్రి మరుద్వతి మహాదేవుని ఇల్లాల్ని. అమ్మ బాబోయ్, మా కాపురం మీద దీనికి ఎంత ఎక్స్పెక్టేషన్ ఉంది, దీనికి నిజం చెప్పేయాలి, ఇట్రా మరుద్వతి అందిట. ఆయన మే పారు అంటున్నాడు. వస్తా ఉండండి సారు, ఉండండి, మాకు మాకు బోరు విషయాలు ఉంటాయి, మీరు ఎందుకు అనవసరంగా మాట్లాడండి. అవతలికి తీసుకెళ్ళి ఆవిడ భుజం మీద చెయ్యేసి, ఇలా చెప్తున్నాను నీ ఏం అనుకోవద్దు మరుద్వతి, మా ఆయన కంటే మీ ఆయన చాలా నయం అన్నదిట అమ్మవారు. అదేమిటమ్మా? అవునే, మీ ఆయన ఏం చేసినా నీకు చెప్తాడు, చేసైనా చెప్తాడు, చెప్పైనా చేస్తాడు, మా ఆయనకు ఆ రెండూ లేవమ్మా, అయినా ఇట్లా అట్టే పెట్టుకొని జరుపుతున్నా, నువ్వు దిగులు పడద్దు అని అమ్మవారు ఒక మాట చెప్పిందండి. ఓ యమ్మ దిగులు వలదు నారుబోయున తండెదా నీరుబోయు, ఈశ్వరుడేమి చేయదలంచెను ఎవడెరుగదరమే. రాజా రామచంద్ర భగవానికి ఆది దంపతులకు కాస్త గట్టిగా అనండి. బే అనలేమండి, వేలు పెడితే అందేంతవరకు తొక్కాం, ఇప్పుడు అన్నామనుకోండి అనవసరంగా బయటకు వస్తాయి, విగ్రహం అవుతుంది, ఏం బయటికి రావు. బాగా పొట్టు బస్తా నిండా ఉంది, దాన్ని కొంచెం అటు ఇటు ఊపాలి, ఊపితే లోపలికి ఎడతాయి. ఇది అంతే, ఇది పొట్ట బస్తా, అది పొట్టు బస్తా. దాన్ని ఊపాలి చేతులతో, దీన్ని గొంతుతో. హరనమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. నువ్వు దిగులు పడద్దు అని చెప్పింది. ఆవిడొచ్చి వాహనం మీద కూర్చుంది. ఏమిటే అంతసేపు మీటింగు అని అడిగాడు ఆయన. మాకు మాకు సవా లక్ష ఉంటాయి, మీకెందుకు, ఆ ముసలెద్దుని బయలుదేరమని చెప్పండి అంది. ఆయన కోపం వచ్చింది, మీరు తిట్టుకోవటం ఏమిటి, నా ఏజ్ని బయట పెట్టడం ఏమిటి అన్నాడు వాడు.
మొత్తానికి ఆది దంపతులు అంతర్ధానమైనారు. ముదా ముదావహులైన ముని దంపతులు మునిపల్లె చేరారు. కాలచక్ర భ్రమణంలో మరుద్వతి నెలదప్పి గర్భవతి గర్భం ధరించి పది నెలలు నిండుతుండగా పండంటి మగపిల్లవాడికి జన్మనిచ్చింది. మృకండస్య అపత్య పుమాన్ మార్కండేయ అని నామకరణం చేశారు. అనపత్య దోషం పోగొట్టాడు కాబట్టి మార్కండేయుడు అన్నారు. పిల్లవాడు దినదిన ప్రవర్ధమానుడై ఏడేండ్ల వాడైనాడు మృకండాత్మజుడు. సకాల ఉపనీత సంస్కారం చేశాడు మృకండ మహర్షి. అందుకనే ఉపనయనం విధి, ఉపనయన సంస్కారము అన్నారు. వివాహము మహోత్సవము అన్నారు. నువ్వు చేయక్కర్లా, వాడే చేసుకొస్తాడు. నాన్న, ఏం నాన్న? మీ కోడలు నాన్న. ఆహా, డబల్ ధమాకా బంపర్ ఆఫర్ ఎంత ఇచ్చావు నాన్న? ఎప్పుడైంది నాన్న? జస్ట్ త్రీ వీక్స్ బ్యాక్లే నాన్న. ఆల్రెడీ హోటల్ ధమాకాలో రిసెప్షన్ కూడా ఇచ్చొచ్చాం. కొంపలోకి చావండి నాన్న. ఎన్ని కొంపల్లో పొద్దుపడవట్లా ఈ మాటలు. ఇవాళ వాళ్ళ మొహాన, రేపు మన మొహాన, ఎల్లుండి ఇంకోళ్ళ మొహాన. విధి అనేటువంటిది ఉపనయనం. సకాల త్రికాల సంధ్యావందనం చెయ్యటం ధర్మం, ఇది కర్తవ్యం. తొమ్మిది యాభైకి వెళ్ళి ఆఫీసులో టంబ్ ఇంప్రెషన్ వేస్తే ఆఫీసర్ వచ్చి, ఆహాహా మా ఆఫీసు పండిపోయింది, తమబోటి వారు వచ్చి టంబు దాల్చారు, లోపలికి రండి, దండ వేసుకోండి అనడు. నువ్వు వేయకపోతే మెమో ఇస్తాడు. సంధ్యావందనం విధి. విధి చేస్తే పుణ్యం వస్తుందని చెప్పాలా, చేయకపోతే పాపం వస్తుంది. సకాల ఉపనీతం చెయ్యాలి. ఏడేళ్లకే చెయ్యాలి. ఏడు కుదరలేదు, పదకొండు, పదకొండు కుదరలేదు, పదిహేడు, పదిహేడు కుదరలేదు, ఇరవై ఏడు, ఇరవై ఏడు కుదరలేదు, మరీ ముదరకుండా ముప్పై ఏడు, ముప్పై ఏడు కూడా కుదరలేదు, అరవై ఏడు. ఎప్పుడైతే అండి ఏడు ఏడైందిగా తగలైనా. అరవై ఏడేళ్లకి వాడికి సంధ్యావందనం చేయిస్తే ఆశావాదిత్యో బ్రహ్మ అంటే వాడి సంకల కింద మనం చెయ్యేసి తిప్పాలి వాడితో పాటు. ఎందుకు తగలైన వాడిని అప్పుడు ఎందుకు సంధ్యావందనం? అందుకనే సకాల ఉపనయనం, మంచి క్షేత్రంలో విత్తనం.